Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా పరీక్షలనేవి ఖచ్చితంగా అందరి యొక్క జీవితాల్లో కూడా జరుగుతూనే ఉంటాయి తల్లి. సద్గురువుపై బలమైన విశ్వాసం మరియు నమ్మకంతో కనుక ప్రయత్నిస్తే మీరు ఖచ్చితంగా తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. అదే నమ్మకం లేకుండా ఉంటే ఎప్పటికీ ఎలాంటి విజయాన్ని కూడా సాధించలేరు. బాబా మహాసమాధి చెందే రెండు నెలలకు ముందు హేమడ్ పంతుకు గ్లాసుడు మజ్జిగను ఇచ్చి, దీనినంతయు త్రాగుము, నీకిక మీదట ఇట్టి అవకాశం ఎప్పటికీ రాదు అన్నారు. సాయిబాబా అక్టోబర్ పదిహేనున మహాసమాధి చెందారు. చిక్కని మజ్జిగను ఆగస్టు నెలలో హేమడ్ పంతుకు సాయి చేతుల నుండి పొందాడు. సాయి మహాసమాధి చెందే ముందు తొమ్మిది రూపాయలు లక్ష్మీబాయి షిండేకి ఇచ్చారు. ఆ భక్తురాలికి ఇచ్చిన ఆ తొమ్మిది రూపాయలు నవవిధ భక్తులకు సంకేతం. అంతవరకే హేమడ్ పంతుకు ఇచ్చిన మజ్జిగ ప్రతి సాయి బిడ్డలకు కూడా మండు వేసవిలో దాహాన్ని తీర్చే చల్లటి మజ్జిగ అయ్యింది. సాయిబాబా దర్శనాభిలాషి తీరిని వారు ఈ సచ్చరిత్ర అందలి కథలను భక్తి శ్రద్ధలతో వింటే పాలకు బదులు మజ్జిగ లభించినట్టు సాయిని చూడాలనే దర్శన పిపాస కొంత తీరుతుంది అంటారు మన హేమడ్ పంత్. సాయి సచ్చరిత్ర వంటి మహాకావ్యాన్ని బ్రహ్మోపనిషత్ పాలయందులి నెయ్యవలే పరమాత్మను సర్వంతర్యామిగా వ్యాపించియున్నాడని వర్ణిస్తుంది. ఈ సంగతిని జ్ఞానులు అనుభవపూర్వకంగా గ్రహిస్తారు, ఆచరిస్తారు కూడా. కానీ అజ్ఞానులు పఠనం వరకే పరిమితమవుతారు. తన సర్వంతర్యామి తత్వాన్ని ఆకలిగొన్న కుక్కలు పందిలు శ్రీమతి తర్కటుకు చూపారు. మహల్సాపతి ఒక గజ్జి కుక్కను కొడితే ఆ దెబ్బలు తనకే అని చెప్పి ఆయన కన్నులు తెరిపించారు. బాలాబువ సత్కారుతో తన ఫోటోకు నమస్కారం పెడితే తనకు పెట్టినట్లే అన్నారు సాయి. అవన్నీ సమాధి చెందక పూర్వం జరిగిన సంఘటనలు. వాటిని ఆనాటి భక్తులు పాలధారగా స్వీకరించారు సాయి నుండి. సాయి మహాసమాధి తర్వాత కూడా నేటి భక్తులు ప్రత్యక్షంగా పాలధారను స్వీకరించలేరు. సాయిబాబా ఇచ్చే పాలధార వంటి ప్రత్యక్ష సంఘటనలకు ప్రత్యామ్నాయం ఏమిటి? హేమడ్ పంత్ చెప్పాడు మజ్జిగ అని. మజ్జిగ ఎలా ప్రత్యామ్నాయం అవుతుంది? ఆనాటి పాలధార సాయిని ప్రత్యక్షంగా సేవించిన వారి వద్ద నిక్షిప్తమై ఉన్నది. ఆ పాలను సేకరించి తోడువేయటానికి సాయి హేమడ్ పంత్కు మజ్జిగ ఇచ్చారు. అలా హేమడ్ పంత్ తోడువేయగా లభించింది మహామహిమాన్వితమైన సచ్చరిత్ర. ఆ సచ్చరిత్రలోని కథలు గాథలు మజ్జిగ అయ్యాయి, దాహాన్ని తీరుస్తున్నాయి. ఇంకా ఆ చక్కటి మజ్జిగను మన మనసు అనే కవ్వంతో మదిస్తే జ్ఞానం అనే వెన్న కూడా మన చేతికి వస్తుంది. ఈరోజు దత్తాత్రేయ జయంతి సందర్భంగా ప్రతి సాయి బిడ్డలు కూడా సాయంత్రం గురు చరిత్ర పారాయణం ప్రారంభించండి. గురువు ఇవ్వలేనిది ఏదీ లేదు. గురువు ఇచ్చే అర్హతను ప్రతి శిష్యుడు కూడా సంపాదించుకోవాలి. అప్పుడే గురువు యొక్క కృప మనపై అమృతధారలా మన జీవితాన్ని తరింపచేస్తుంది. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.